వన్డే క్రికెట్ చరిత్రలోనే సౌత్ ఆఫ్రికా పరమ చెత్త రికార్డును నమోదు చేసుకుంది. ఇంగ్లాండ్తో జరిగిన మూడో వన్డేలో ఘోరంగా పరాజయమైంది. 415 పరుగుల భారీ టెస్టులో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా కేవలం 72 పరుగులకి కుప్పకూలింది. ఏకంగా 342 రన్స్ తేడాతో భారీ ఓటమిని చవిచూసింది. ఆ జట్టులో 20 పరుగులే టాప్ స్కోర్. ఇంగ్లాండ్ బౌలర్లలో అదరగొట్టిన ఆర్చర్ 4 వికెట్లు తీసి సౌత్ ఆఫ్రికాను దెబ్బకొట్టాడు. వన్డే క్రికెట్ చరిత్రలో అత్యధిక పరుగుల తేడాతో ఓటమి ఇదే. గతంలో శ్రీలంక 317 పరుగుల తేడాతో భారత్ చేతిలో ఓటమి పాలైంది. ఇప్పటి వరకు వన్డే క్రికెట్లో పరుగుల పరంగా ఇదే అతిపెద్ద ఓటమి. తాజాగా ఈ రికార్డును సౌత్ ఆఫ్రికా బ్రేక్ చేసింది. ఇదిలా ఉంటే ఇప్పటికే సిరీస్ కోల్పోయిన ఇంగ్లాండ్ నామమాత్రపు మూడో వన్డేలో మాత్రం విజృంభించింది. ఈ సిరీస్లోని అత్యధిక స్కోర్ నమోదు చేసింది. ఇద్దరు బ్యాటర్లు సెంచరీలు, మరో ఇద్దరు హాఫ్ సెంచరీలు చేయడంతో భారీ స్కోరుతో దుమ్మురేపింది. నిర్ణీత 50 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 414 పరుగులు చేసింది. ఓపెనర్లు హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్ తర్వాత క్రీజులోకి వచ్చిన జో రూట్ అద్దరగొట్టాడు. తనదైన శైలిలో చెలరేగి సెంచరీతో సాధించాడు. 96 బంతుల్లో 100 రన్స్ చేశాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన జాకబ్ బెథెల్ సైతం శతక్ కొట్టాడు. అతడు కేవలం 82 బంతుల్లోనే 110 రన్స్ స్కోర్ చేశాడు. చివర్లో జోస్ బట్లర్ 32 బంతుల్లో 62 రన్స్ చేయడంతో ఇంగ్లాండ్ స్కోరు 400 పరుగులకు మారింది. వన్డే క్రికెట్లో ఏడోసారి ఇంగ్లాండ్ 400కు పై చిలుకు స్కోర్ సాధించింది. ఇవన్నీ కూడా వన్డే ప్రపంచ కప్ 2015 తర్వాతే నమోదయ్యాయి. భారీ టార్గెట్ను ఛేదించే క్రమంలో సౌత్ ఆఫ్రికా ఆరంభంలోనే చేతులెత్తేసింది. ఆ జట్టులో ఇద్దరు బ్యాటర్లు డకౌట్ అయ్యారు. ఒకరు బ్యాటింగ్కు రాలేదు. ముగ్గురు మాత్రమే రెండంకెల స్కోర్ చేశారు. సఫారీ బ్యాటర్లో అత్యధిక స్కోర్ 20 పరుగులే. ఇంగ్లాండ్ బౌలర్లు ఆర్చర్ నిపుణులు చెలరేగారు. 4 వికెట్లు తీసి సఫారీల పతనాన్ని శాసించారు. ఆదిల్ రషీద్ 3 వికెట్లు పడగొట్టడంతో సౌత్ ఆఫ్రికా కేవలం 72 పరుగులకే ఆలౌట్ అయింది. ఈ మ్యాచ్లో ఓడిన సిరీస్ను సౌత్ ఆఫ్రికా 2-1తో కైవసం చేసుకుంది. తొలి రెండు మ్యాచ్ల్లో అసాధారణ ప్రదర్శనతో విజయం అందుకున్న ఇంగ్లాండ్ గడ్డపై 27 ఏళ్ల తర్వాత వన్డే సిరీస్ గెలుచుకుంది.